Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink నెట్వర్క్ నుంచి వాళ్ళు పెట్టినటువంటి ఒక ముఖ్యమైన పోస్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. వాళ్ళు చెప్తున్న మాట అనేది చాలా సింపుల్గా అయితే ఉండడం జరిగింది. అదేంటంటే InterLink నెట్వర్క్ అనేది ప్రతి నిజమైన మనిషి కోసం నిర్మింపబడింది అని అయితే వీళ్ళు చెప్తున్నారు. వేల్స్ కోసం కాదు, అదేవిధంగా రిచ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారి కోసం కాదు. అయితే ఇది నిజంగా సాధారణ ప్రజల కోసమేనా, లేదా ఇది ఒక మంచి మార్కెటింగ్ స్ట్రాటజీనా? ఈ వీడియోలో అయితే క్లియర్గా దీని గురించి అర్థమయ్యే విధంగా మాట్లాడుకుందాం. నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఆలస్యం చేయకుండా ఇక మనం మన వీడియోలోకి వెళ్తే ముందుగా వీళ్ళు చెప్తున్నటువంటి Human-Centric Blockchain అంటే ఏమిటి అనే విషయాన్ని చూసుకుంటే ఇది వాళ్ళు చెప్తున్న మొదటి విషయం ఫ్రెండ్స్. మనిషిని కేంద్రంగా పెట్టుకొని దీని యొక్క బ్లాక్ చైన్ అయితే నిర్మిస్తున్నాం అని అయితే వీళ్ళు చెప్తున్నారు. కానీ సాధారణంగా ఇప్పుడు వచ్చేటువంటి Crypto ప్రాజెక్ట్స్ లో ముందుగా ఎవరైతే పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉంటారో వారికి మాత్రమే లాభం ఉంటుంది. అదేవిధంగా పెద్ద మొత్తంలో ఎవరైతే కొనుగోలు చేస్తారో, అంటే మనం సాధారణంగా వేల్స్ అనుకుంటాం కదా, అటువంటి వేల్స్ చేతుల్లోనే ఎక్కువ పవర్ అయితే ఉండటం జరుగుతుంది. కానీ ఇప్పుడు InterLink నెట్వర్క్ చెప్తున్నది ఏంటంటే పెట్టుబడి పెట్టడం అనేది ముఖ్యం కాదు, అదేవిధంగా పెట్టిన అమౌంట్ అనేది ఎక్కువ మొత్తంలో పెట్టడం కూడా ముఖ్యం కాదు. కేవలం Participation ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రమే విలువని సంపాదించుకోగలగాలి. అంటే రోజువారీ జీవితంలో కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో అటువంటి కార్యకలాపాల ద్వారా మాత్రమే దీని యొక్క టోకెన్ సంపాదించే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదే ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి ముఖ్యమైన పాజిటివ్ పాయింట్ అనుకోవచ్చు. ఇప్పుడు ఈ నెట్వర్క్ చెప్తున్నటువంటి ఇంకొక ముఖ్యమైన మాట, Smartphone అనేది మన చేతిలో ఉంటే చాలు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. అంటే మనకు బ్యాంక్ అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు, అంతేకాకుండా వీసా కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉండవలసిన అవసరం లేదు, నేషనల్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉండాల్సిన అవసరం లేదని అయితే చెప్తున్నారు. ఇవన్నీ లేకపోయినా కానీ Smartphone అనేది ఉండాలి అని అయితే చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని చూసినప్పుడు ఇది ఫైనాన్షియల్ ఇంక్లూజన్ దృష్టిలో ఒక చాలా మంచి ఆలోచన అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా మంది వ్యక్తుల దగ్గర బ్యాంకుకు సంబంధించిన అకౌంట్స్ లేవు, మన కార్డ్ సిస్టమ్ ఏదైతే ఉందో అటువంటివి కూడా లేవు. ముఖ్యంగా వారికి సంబంధించిన సరైన డాక్యుమెంట్స్ అనేవి ఉండటం జరగటం లేదు. ముఖ్యంగా అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా ఇటువంటి డిజిటల్ అసెట్స్ అనేవి అందుబాటులోకి తీసుకొని రావాలి అని అయితే వీళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ కొన్ని ప్రశ్నలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. అవేంటంటే కేవైసీ అనేది లేకుండా ఈ నెట్వర్క్ అనేది ఎలా మేనేజ్ చేస్తుంది, అదేవిధంగా ఫేక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా కంట్రోల్ చేస్తారు. ముఖ్యంగా ఈ విషయాల గురించి ఫ్యూచర్లో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఫెయిర్ డిస్ట్రిబ్యూషన్ అనేది నిజమేనా అనే విషయాన్ని చూసుకుంటే దీని గురించి InterLink నెట్వర్క్ ఏం చెప్తుందంటే ఎర్లీ సప్లై డామినెన్స్ ఏదైతే ఉందో అదైతే ఉండదు. అదేవిధంగా Crypto ప్రాజెక్ట్స్ లో ఉండేటువంటి వేల్స్ మ్యానిపులేషన్ ఏదైతే ఉంటుందో అటువంటిది కూడా ఉండదు. ముఖ్యంగా టోకెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎర్న్ చేసుకోవాలి, ప్రీ అలోకేషన్ అనేది ఉండదు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ నెట్వర్క్ కి సంబంధించిన కోర్ టీమ్ ఏదైతే ఉందో ఆ కోర్ టీమ్ అనేది ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వారికి ముందే ఈ టోకెన్స్ అనేది అలాట్ చేయటం లేదు అని అయితే చెప్తున్నారు. ఇది నిజంగా జరిగినట్లయితే ఇది చాలా మంచి విషయం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న Crypto ప్రపంచంలో ఎర్లీ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఎక్కువ టోకెన్స్ అయితే హోల్డ్ చేస్తారు. లేట్గా ఎవరైతే వస్తారో అటువంటి వారికి చాలా తక్కువ అవకాశాలు అయితే ఉండటం జరుగుతుంది. అందుకని ఇప్పుడు InterLink నెట్వర్క్ అనేది ఈ మొత్తం సిస్టమ్ని చేంజ్ చేయాలని చూస్తుంది. కానీ ఇక్కడ మనం ఎక్కువగా చూడాల్సింది ఈ టోకెన్కి ఉన్నటువంటి Total supply ఎంత, ముఖ్యంగా టీంకి సంబంధించిన అలాకేషన్ అనేది ఎంత ఉండటం జరిగింది, ఈ నెట్వర్క్ లో Transparency అనేది ఉందా లేదా, ఈ విషయాలకు సంబంధించి దీని యొక్క White paper లో చాలా క్లియర్ గా అయితే ఉండాలి. అదేవిధంగా InterLink నెట్వర్క్ చెప్తున్న ఇంకొక మాట, ఈ నెట్వర్క్ ని మైన్ చేసుకున్న వాళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఉండవలసిన అవసరం లేదు అని అయితే చెప్తున్నారు. అంటే ట్రేడింగ్ కి సంబంధించిన స్కిల్స్ అవసరం లేదు, డీప్ టెక్నికల్ నాలెడ్జ్ అనేది అవసరం లేదు. అంటే Crypto కి సంబంధించి ఎక్కువగా తెలియకపోయినా కానీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. అంటే మనకు క్లియర్ గా అర్థమవుతుంది, బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వారికి చాలా హెల్ప్ఫుల్ గా అయితే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు Crypto లోకి వస్తున్న ఎక్కువ మందికి వ్యాలెట్ అనేది ఎలా యూజ్ చేయాలో తెలియదు, గ్యాస్ ఫీజెస్ అనేవి ఎలా పనిచేస్తాయో కూడా తెలియదు. అందుకే Interlink నెట్వర్క్ అనేది ఈ కాంప్లెక్సిటీని అయితే తగ్గించాలి అని అయితే చూస్తుంది. అదేవిధంగా ఈ నెట్వర్క్ చెప్తున్న ఇంకొక మాట, ఇది రిచ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి కాదు అని అయితే చెప్తున్నారు. అంటే వీళ్ళు క్లియర్ గా ఏం చెప్తున్నారంటే ఇది ధనవంతుల కోసం కాదు, కేవలం రియల్ హ్యూమన్స్ ఎవరైతే ఉన్నారో వారి కోసం మాత్రమే అని అయితే చెప్తున్నారు. అంటే వీళ్ళు క్లియర్ గా కమ్యూనిటీ యొక్క పవర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. కానీ లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం అవసరమైనవి రియల్ యూజ్ కేస్ అనుకోవచ్చు, నెట్వర్క్ కి సంబంధించిన స్ట్రాంగ్ ఎకోసిస్టమ్ అనుకోవచ్చు, ఒక Sustainable model అనుకోవచ్చు. వీటికి సంబంధించిన విజన్ అనేది ఈ నెట్వర్క్ కి చాలా మంచిగా ఉంది. కానీ ఎగ్జిక్యూషన్ అనేది ఏ విధంగా ఉంటుందో చూడాలి. అదేవిధంగా ఇప్పుడు చూపిస్తున్న ఈ ఇమేజ్ ను ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ ఇమేజ్ లో ఒక సర్కిల్లో టోకెన్ ఉంది, దాని చుట్టూ కూడా సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా Smartphones అయితే పట్టుకుని ఉన్నారు. అంటే కమ్యూనిటీ అనేది సెంటర్ లో ఉంది. మనకు అర్థం కావాల్సింది టోకెన్ కంటే కూడా మనుషులు ముఖ్యం అనేది వీళ్ళు చూపిస్తున్నారు. అంటే ఇది మార్కెటింగ్ ప్రాస్పెక్టివ్ లో ఒక స్ట్రాంగ్ మెసేజ్ అనుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి ఫైనల్ కంక్లూజన్ కానీ వస్తే Interlink నెట్వర్క్ అనేది చెప్తున్నటువంటి ముఖ్యమైన విషయాలు human first approach, fair distribution, no whales, easy access. వీళ్ళు చెప్తున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా వినడానికి చాలా బాగున్నాయి. కానీ చివరిగా నిర్ణయం తీసుకోవాల్సింది ఫ్యాక్ట్స్ యొక్క ఆధారంగా మాత్రమే. అంటే White paper కావచ్చు, Tokenomics కావచ్చు, రోడ్ మ్యాప్ యొక్క ఎగ్జిక్యూషన్ కి సంబంధించి కావచ్చు. వీటికి సంబంధించి ఈ నెట్వర్క్ లో విజన్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంది. విజనే కాకుండా ఈ నెట్వర్క్ కి సంబంధించిన ఫ్యూచర్ అనేది దీని యొక్క ఎగ్జిక్యూషన్ మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ పోస్ట్ కి సంబంధించి మీ యొక్క అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అదేవిధంగా Interlink నెట్వర్క్ అనేది నిజంగా రెవల్యూషన్ అవుతుందా లేక ఇది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ మాత్రమేనా? దయచేసి దీని గురించి కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.